నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజుల్లో వెహికల్ లేని వాళ్ళు ఎవ్వరూ లేరు. కార్ లేని వాళ్ళు కొత్త కొత్త కార్లు 2 years కి 1 year కి కూడా మార్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉండరు, లేదు. మా ఒక్కొక్క ఇంటి ముందు 2 కార్లు, 3 కార్లు, ఒకరింటి ముందు చూస్తే 5 కార్లు
ఎస్ సార్, ఈఎంఐ ఆప్షన్ వచ్చాక ఇంకా తీసుకుంటున్నారు.
ఎక్కువైపోయినాయి.
కార్ల పిచ్చి జనాలకి బాగా ఉంది.
హైదరాబాద్లో ట్రాఫిక్ చూస్తే అర్థమైపోతుంది ఎంతమంది కార్లు కొన్నారు, బైకులు కొన్నారు, ఘోరం.
అవును సార్, హైదరాబాద్లో అయితే మరీ ఘోరం. అయితే ఇలా కార్లు కొనుక్కోవడం అంతా ఒక ఎత్తు అయితే చాలా డబ్బులు పెట్టి కార్లు కొనుక్కుంటారా, కానీ నెంబర్స్ విషయంలో మాత్రం జాగ్రత్త పడరు. ఫ్యాన్సీ నెంబర్లకు వెళ్ళిపోతూ ఉంటారు. అసలు వెహికల్ కొన్నప్పుడు నెంబర్ తీసుకునే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? జనరల్గా మేమందరం అయితే లాస్ట్ 4 నెంబర్లు కూడుకుంటాం, లేదంటే 4 నెంబర్లు ఫ్యాన్సీగా చూసుకుంటాము.
అది కరెక్ట్గా కాదు
యాజ్ ఏ న్యూమరాలజీ ప్రకారం అసలు వెహికల్ నెంబర్ ఎలా ఉండాలి?
అమ్మ. లాస్ట్ 4 మరి మొదట మూసేసా చేపెట్టి, అంటే TG 09 CK BK DK మూసేసా. లాస్ట్లో 5555 ఆ చూసి అది ఏ స్టేట్ వెహికల్ చెప్పగలమా?
నో,
ఇప్పుడు ఏపీ మూసిపెట్టేసాము, అది తమిళనాడా, కర్ణాటకనా, లేదా కలకత్తా చెప్పలేము.
లేదు సార్, లేదు.
So identity starts from the first number.
Yes
ఎలాగైతే పేరులో మొదటి అక్షరం ఇంపార్టెంటో, ఏనా బీనా సీనా, ఇక్కడ టీజీ తెలంగాణ, ఏపీ ఆంధ్రప్రదేశ్ నుంచి Count start.
ఎస్, ఆంధ్రప్రదేశ్.
చాలామంది ఏమంటే, సార్ నాకు ఫ్యాన్సీ నెంబర్ కావాలి 9999, 10 లక్షలని పెడతా.
ఓకే,
5555 50,000. మొన్న ఒకరు 1111కి 2.5 lakh. మన జూనియర్ ఎన్టీఆర్ ఒక కారు కొన్నారు, 10 లక్షలు కట్టాడు ఆర్టీఓకి, నంబర్కి, ఓన్లీ ఫర్ నంబర్.
నెంబర్కి
సో చాలామంది ఇది వివిఐపీసే కాదు,
పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు,
బిజినెస్ పీపుల్ వాళ్ళు they are spending.
ఇప్పుడు నార్మల్ పీపుల్ కూడా చేస్తున్నారు సార్, పెడుతున్నారు.
నార్మల్ వాళ్ళు కూడా అమ్మా 50,000 లక్షకి వెనకడు వేయట్లేదు.
అవును అవును.
సో తిరుపతి ఎమ్మెల్యే వెంకటరమణ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు లేరు. నేను ఆయన మామ అని పిలిచేవాడిని. మళ్ళీ వాళ్ళ వైఫ్ సుగుణమ్మ గారు ఎమ్మెల్యే అయ్యారు, నేను అత్త అని పిలిచేవాడిని ఆమెని. సో ఆయన నంబర్ 1 కారు వాడేవారు, అన్నీ కొడితే 1. ఆయనకి అది నిజంగా 1 కలిసి వచ్చింది కాబట్టి ఆయన 2 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి తిరుపతి వైస్ చైర్మన్, మంచి లైఫ్ జీవించాడు, రియల్ ఎస్టేట్ చేశాడు, సంపాదించాడు.
అంటే మనం వాడే వెహికల్ నెంబర్ కూడా మనకి లైఫ్కి కలిసి వస్తుందా లేదా అనేది ఉంటుందా?
అప్పుడు వెహికల్ నెంబర్ బాగాలేదనుకో అమ్మా, 30 ఏళ్ళకో 32కో మంచి యాక్సిడెంట్ అయ్యింది, మనం వెళ్ళిపోతాం, మనం అక్కడ జాతకం ఆడికి ఆగిపోయినట్టే కదా.
ఎస్.
చాలామంది ఏమంటారంటే, బ్రహ్మ 100 ఏళ్ళు జాతకం రాసేసాడు, 100 ఏళ్ళు రాస్తే నీకు 30 ఏళ్ళు యాక్సిడెంట్ అప్పుడు 30 తర్వాత ఎందుకు రాస్తాడు?
ఇప్పుడు జాతకం చూపించినప్పుడు గండం ఉంది, గండం తప్పితే మళ్ళీ 9 ఏళ్ళకు గండం ఉంది, మళ్ళీ 9 ఏళ్ళ సైకిల్కు గండం ఉందని చెప్తారు. కానీ 30కే క్లోజ్ అని చెప్పరు. There is a danger sir, ఈ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండండి జాతకాలు చెప్తారమ్మా. That is correct. పేరు ఏం చేస్తుందంటే పేరు బాగుంటే బైపాస్ చేస్తుంది. ఆ యాక్సిడెంట్ బైపాస్ చేసి చిన్న గీత్తో చిన్న లైట్ పగలడము, చిన్న స్క్రాచ్ పడ్డము అంతే. సో ఇక్కడ వెహికల్ నంబర్ చాలా ఇంపార్టెంట్.
గంటను తప్పించుకోవచ్చు.
ఎస్, గండం తప్పించుకునే పని నా పని. సో గండాలు దాటాలంటే ఈ నడిపే వ్యక్తి లోపల ఉంటాడు, కనబడే తలకాయ, తలకాయ వచ్చి నంబర్ ప్లేట్.
ఓకే.
ఇలా నంబర్ ప్లేట్ బాగుంటే అది దైవదూత, లేకపోతే అది రాక్షస దూత, యమదూత. సో ఎక్కువ మంది 20 నుంచి 30 ఏళ్ల పిల్లలు 10-15% చనిపోవడానికి రాంగ్ నంబర్స్ కారణం. అదే అజారుద్దీన్ కొడుకన్నా కావచ్చు, కోటా శ్రీనివాస్ కొడుకు కావచ్చు, జానకీరామ్ కావచ్చు, హరికృష్ణ గారు కావచ్చు.
హరికృష్ణ గారు.
నేను ఇద్దరు చెప్తాను ఈరోజు, తండ్రి కొడుకులు. హరికృష్ణ గారు చాలా మంచి వ్యక్తి, ఆయన 2న పుట్టారు.
అవును.
నేను మన ప్రోగ్రామ్స్ మీరు అందరు కావాలంటే రికార్డ్ రివైండ్ చేసి చూసుకోండి, 2కి 9 పడదని చెప్పాను. హరికృష్ణ గారు 2న పుట్టారు, ఆయన చనిపోయింది 29 ఆగస్ట్. 2కి 9 పడదు. కళ్యాణ్ రామ్ గారు, జానకిరామ్ గారు 19న పుట్టారు.
1.
1కి 6 పడదని నేను 1000 సార్లు చెప్పుకుంటా మన విన్ భక్తిలోనే.
అవును అవునవును.
1 6 సూర్యుడు శుక్రుడు, ఆయన 6న చనిపోయాడు. 2 9 ఈ రెండోళ్ళు 2025లో చాలా అనుభవించాల బాధలు అని చెప్పాను రీసెంట్ వీడియోస్లో కూడా.
అవును సార్.
సో ఇద్దరు కూడా ఒకే వెహికల్ నంబర్ వాడేవాళ్ళమ్మ. నంబర్ వచ్చి 2323. 23 అంటే 23, 23 అంటే పంచభూతాలు, 23 అంటే పంచభూతాలు. ఈ 4 కలిస్తే ఒకటి వస్తుంది. ఒకటి సూర్య భగవానుడు. ఈ ఒకటి హరికృష్ణ గారు పుట్టిందేమో 2. ఈ 2కి ఒకటి పడదు. 2 అంటే రాత్రి చంద్రుడు, ఒకటి పగలు సూర్యుడు. ఇది ఒక డిఫెక్ట్. ఈయన వాడిన నంబర్ వచ్చి హరికృష్ణ గారు AP 29 BD 2323. మొత్తం నంబర్ కూడితే 36 వస్తుంది. 3 దేవతలు, 6 రాక్షసులు. ఈ లాస్ట్ 2323 కొడితే యాక్సిడెంట్ కాకూడదు. 1 అయినప్పటికీ 1 సూర్య భగవానుడు క్షేమంగా చేర్చాలి గమ్యాన్ని. 36 అయింది. 3 మీరే దేవతలు, 3 6 మీరే రాక్షసులు. ఇవి ఏం చేస్తాయంటే 3 6 మిమ్మల్ని చెడగొట్టేసి, AVS 36 అమ్మ, he died with liver cancer. చెడగొట్టడమో చంపడమో చేసి ఇంకొక మనిషిని ఎత్తుక్కుంటాయి ఈ 3 6లు. వీళ్ళు సావరు, ఈ 3 సావదు, దేవతలు చావరు, రాక్షసులు సావరు. మధ్యలో బలయ్యేది ఈ నంబర్ పెట్టుకున్న మనుషులు, ఆ వెహికల్ వాడే మనుషులు. సో ఈ నంబర్ 36లో హరికృష్ణ గారు నల్గొండ బైపాస్ రోడ్లో చనిపోయారు. సేమ్ నంబర్ 2323 కొడుకు జానకిరామ్ గారు, ఆయన నంబరు AP 28 BW 2323. వీళ్ళింటో అందరికి 2323 పిచ్చి. రామారావు గారు 9999. రామారావు గారు 28న పుట్టారు, 1 ఆది అంతకల 19 అద్భుతం.
1.
జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ 999 వెహికల్ వాడి 2 సార్లు యాక్సిడెంట్ అయింది. ఆ దేవుడి దయ ఉంది, మన అభిమానుల పూజా ఫలితం వల్ల ఆయన బతికారు. లేకపోతే ఆ గండంలో చనిపోయే ప్రమాదం కూడా ఉండింది. ఓన్లీ వాళ్ళ అమ్మ చేసుకున్న పుణ్యము, అతను మంచి పుట్టిన పుట్టుక, 20న పుట్టడం, 20 మే మంచి పుట్టుక. అండ్ 20లో పుట్టడానికి ఆయుష్ ఎక్కువ. నాగేశ్వరరావు 20, చంద్రబాబు 20, వీళ్ళకి ఆయుష్ ఎక్కువ ఉంటుంది. యూజువల్గా they cross 80, they may even go to 90. So ఆయుష్ ఉంది కాబట్టి గండాలు తప్పించుకున్నారు, కానీ పెద్ద దెబ్బలే, అదృష్టవంతుడు. సో 999 అనేది అందరికీ మ్యాచింగ్ కాదు. ఫ్యాన్సీ నంబర్స్ చాలా వరకు డేంజరస్ అమ్మా. అందరి కళ్ళు లాగుతాయి కదా, దిష్టి కదా, దిష్టి అవుతుంది.
ఖచ్చితంగా ఆటోమేటిక్గా పడుతుంది కదా చూపు.
కారు బాగుంది, బెంజ్ కారు మనకు లేదు, వాడు బెంజ్ కారులో, ఆ దిష్టి వల్ల కూడా మనకు దెబ్బ, దిష్టి కొండలు పగిలిపోతాయి, మనుషులు పగలరా. సో ఈ జానకిరామ్ వాడిన AP 28 BW 2323లో కూడా 36 నంబరే ఉంది. సో ఈ అబ్బాయి 6వ తేదీ చనిపోయారు, 1న పుట్టారు, 1కి 6 పడదు.
పడుతున్నారు.
సో vehicle number అప్పుడు మనం ఫస్ట్ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చూసి నేనేం చేస్తానంటే సిరీస్ చూస్తా. సిరీస్ నచ్చినట్టు 1 సిరీస్లో తీసుకోవాలా, 2లనా, 3లనా, 4ఆ, 5ఆ, 9ఆ, నేను క్లియర్గా చెప్తున్నాను. And for vehicle series we are charging only 1000 rupees అమ్మా. వాళ్ళు ఏ కోటి రూపాయలు కారణ కొనియండి, నేను ఛార్జ్ చేసే 1000 రూపీస్. నేను ఒక 1 అవర్ వర్క్ చేసి వాళ్ళకి లక్కీ నంబర్ ఇస్తా. వాళ్ళ 10 ఏళ్ళు తిరిగినా వెహికల్లో, 20 ఏళ్ళు తిరిగినా క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తారు, యాక్సిడెంట్స్ ఉండవు. సో ఎలాంటి ప్రమాదాలు, ప్రాణానికి రిస్క్ లేదు. ఈ గ్యారంటీ ఎవరిస్తారు? సో హైదరాబాద్లో సుమారుగా ఒక 5 to 6 lakhs వెహికల్స్కి స్టిక్కర్, ఆల్రెడీ వెహికల్ కొనేసాము, వెహికల్ ఉంది, ఏం చేయాలి?
వేరే నెంబర్ ఉంది.
అప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళ డేటు పేరు తీసుకొని ఈ వెహికల్ నెంబర్ కింద చిన్న స్టిక్కర్ బ్లూ కలర్ అతికిస్తాం.
ఓకే,
నంబర్ ఇంత 8 ఇంత ఉందనుకోండి, చిన్నదే. వాళ్ళకి ఏ అయితే ఏ, బి అయితే బి, సి అయితే డి, వి, ఒక లక్కీ నెంబర్ ఇచ్చి ఆ లక్కీ నెంబర్ అతికిచ్చింది ఏం చేస్తారంటే ఆ నంబర్ని లక్కీ చేసేసి వీళ్ళ గమ్యాన్ని క్షేమంగా.
వాళ్ళకి మ్యాచ్ అయ్యేది. ఓ.
ప్రతిదానికి పరిష్కారం ఉంది. కొనేసాము, నంబర్ మార్చుకోలేము, కిరణ్ నెహ్రూ ఉన్నాడు, కొనాలి, నంబర్ నేను ఇస్తాను.
<laughs>
సో నేను యాక్చువల్ ఇన్నోవా కొన్నప్పుడు రంగనాథ్ గారు అసిస్టెంట్ కమిషనర్ ఫర్ ఆర్టీఓ. నేను ఇక్కడ ఖైరతాబాద్ పోయినప్పుడు సార్ని కలిశాను. అతను నా దగ్గరకు వచ్చి ఏమన్నారంటే, కిరణ్ గారు ఈరోజైతే 9269 ఉంది, 99, మీకు రేపైతే 3 9s ఇస్తాను, రేపు రండి అంటే, రేపు నాకు టైం లేదు సార్, అపాయింట్మెంట్స్ ఉన్నాయి. 9269 నాకు సరిపోయింది, నా నంబర్కి బాగా సరిపోయింది. ఇప్పటికి 13 ఏళ్ళు అయింది, చిన్న గీత కూడా లేదు.
జర్నీస్ ఎలా ఉంటాయంటే అమ్మ, తిరుగుతూనే ఉంటాను.
చాలా ఇంపార్టెంట్.
సో తిరిగే వాళ్ళకి అంతెందుకు మా టైం బాగాలేకపోతే పక్క వీధిలో పడిపోవచ్చు.
అవును.
సో చాలామంది నేను కర్నూలులో నేను జాబ్ చేసేటప్పుడు పంది అడ్డం వచ్చి పడిపోయినాం, కుక్క వచ్చి పడిపోయినారు.
అవును.
సో అవన్నీ చూస్తే వెహికల్ నెంబర్ రాంగ్, ఈ రాంగ్ నెంబరు ఆ పందిని కుక్కని లాక్కుంటుంది సావడానికి, ఇది చనిపోవడానికి. సో ప్రాణాలు కాపాడడానికి వెహికల్ నంబర్ చాలా చాలా ఇంపార్టెంట్.
అలా క్రియేట్ చేస్తుంది.
సో ఎవరైనా సరే మీ పేరు బలం తెలుసుకోవాలి, లేదా మీ వెహికల్ నంబర్ బాగుందో తెలుసుకోవాలి. సో మీ ఫుల్ నేమ్ బాగేనండి, full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9133789199, 9133789199 లేదా 9951197198, 99511997 198. మీరు వాట్సాప్ చేశాక కొంతమందికి 5 minutes, కొంతమంది 10 minutes, last వాడికి 24 hours లోపల రిప్లై వస్తుంది. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు. మీ పేరు బాగుంటే బాగలేదని వాయిస్ ఇవ్వము. ఎందుకంటే నేను చదివిన MBBS మీద మేము ఎంతో ప్రేమతో కష్టపడి వాయిస్లు ఇస్తున్నాం. ఆల్మోస్ట్ 6 to 8 hours పడుతుంది. బాగుంటే బాగుంది, బాగలేదంటే బాగలేదు. బాగలేనన్నప్పుడు దయచేసి పేరులో కరెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేట్ చేయకండి. కొంతమంది పేరు బాగాలేదంటే అవునా బాగాలేదా, మా తమ్ముడు ఎట్టుంది, మా చెల్లి పెడుతూనే ఉంటారమ్మా. ఈ నెగిటివ్స్ ఓపెన్ చేసే కొందికి డేంజర్ ఎక్కువ. సో చాలా.
డేంజరు, చాలా టైం పడుతుంది. ఎంప్లాయీస్ అంటే కొంచెం అర్థం చేసుకొని ఒక పేరు వరకు అడిగితే బెటర్.
సో నేనేమంటానంటే ఒక పేరు అడగండి, బాగాలేకపోతే చేసుకోండి, డైరెక్ట్గా రాలేకపోతే ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోండి, చక్కగా 24 hours reply ఇస్తాను.
అవును.
సో ఈ స్క్రీన్లో కనబడే నంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. హైదరాబాద్లో 28 days, 1 day in Kurnool, 1 day in Tirupati.
Yes sir.